Hi, hello, నమస్తే నమస్తే. How are you my friends? ఈరోజు ఫ్రెండ్స్ అందరం కలిసి ట్రిప్కి వెళ్తున్నాం. ఆల్రెడీ అందరూ స్టార్ట్ అయిపోయారు. మా నియర్ బై స్టేషన్కి వచ్చి వెహికల్ అయితే పికప్ చేసుకుంటుంది. అందరూ ఆల్రెడీ పికప్ పాయింట్కి వెళ్ళి వెయిట్ చేస్తున్నారు అనమాట. సో మనం ఎప్పుడు లాస్టే కాబట్టి ఇప్పుడే పరుగులు తీస్తున్నాం అనమాట. లాస్ట్ లాస్ట్ పర్సన్ నేనే అనమాట వెళ్ళేది. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి ఇదంతా I try to shoot and I try to show you. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ అయింది. ఆల్రెడీ సిక్స్ థర్టీకి యాక్చువల్లీ వెహికల్ పికప్ అయితే, కానీ ఇంకా సెవెన్ అయినా కూడా ఇంకా ఇక్కడే ఉన్నా. సో నైట్ దాకా అసలు నిద్ర లేదనమాట. ఫోర్ ఫైవ్ వరకు లేచే ఉన్నా. జస్ట్ వన్ అవర్ అలా ఒక స్లీప్ వేసే ఉంది. నేను ఇంటి నుంచి పికప్ పాయింట్కి వచ్చేంత వరకు మా వాళ్ళు నాలుగు సార్లు ఫోన్ చేశారు, ఇంకా ఎంతసేపు ఎంతసేపు నీ గురించే వెయిట్ చేస్తున్నామని చెప్పి. వచ్చిన తర్వాత ఇంకా వెంటనే స్టార్ట్ అయ్యాం. మనం యూకే వచ్చిన తర్వాత ఫస్ట్ లాంగ్ ట్రిప్ ఈరోజే. ఈరోజు మేము యూకే ఎండింగ్లో ఉన్న బ్రైటన్ బీచ్కి, దానికి నియర్ బైగా ఉన్న Seven Sisters అనే ఇంకో బీచ్కి అయితే వెళ్తున్నాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఫన్నీగా ఉంటుంది. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. మీకు లాస్ట్లో ఎవ్రీ వీడియోలో చెప్పినట్టు ఈ వీడియోలో కూడా ఒక సీక్రెట్ చెప్తా.
నేనే అసలు నేను అసలు నేనేమంటారా అక్కడేముంది?
అమెరికాలో అయినా లండన్లో అయినా అసలు ఇలా మన తెలుగు పాటలు పెట్టుకొని ఒక లాంగ్ డ్రైవ్కి వెళ్తే అసలు ఆ వచ్చే ఆ వైబ్సే వేరే ఉంటాయి. ఆ ఫీలే మామూలుగా ఉండదు అసలు.
You, you see all the lamb chops?
Yeah. All bro, అటుందిరా view. All bro.
ఈ మినీ కూపర్ ఫ్రంట్ సీట్ని మా వాళ్ళైతే రాజధాని ఏసీ బస్సులో విండో సీట్లో ఫీల్ అవుతున్నారు. నేను కూర్చుంటా అంటే నేను కూర్చుంటా అని, ఎవరు కూర్చున్నా కానీ వీడియో అయితే సరిగ్గా తీయమని చెప్పి నేను.
రే స్టీరింగ్ కాదు, తగ్గించుకోరా దగ్గరికి ఉన్నప్పుడు. పట్టుకోరా ఆయన, నేను చేసినా తిడతావు కానీ.
పాపం ముందు కూర్చున్న కర్మానికైతే మా కాటరాజుని అయితే మేమందరం గ్యాప్ లేకుండా కాటేస్తూనే ఉన్నాం నాన్ స్టాప్గా వెనక నుంచి. గ్యాప్లో డ్రైవర్ అని చెప్పి అనగానే నిజంగానే బీచ్ వచ్చేసిందేమో అనుకున్నాను.
Beach.
కాకపోతే కొంచెం కనిపిస్తుంది, నియర్ బైలోనే ఉన్నాం. ముందు లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఆన్ చేయలేదురా బాయ్, నేను ఆన్ చేసాగా. బటన్ రే తిక్కబొక్కడ గానా.
ఆపు వీడియో ఆపు, నేను నొక్కిన పట్టుకోనా ఏరపోతుంది. వదిలే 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 వదిలే, ఆగరా వదిలే, ఆగరా ఆగరా, వదిలే. తాళం తీసాడు, పట్టుకుంటాడు.
ఏ మనం కొండ మీదకి వెళ్తున్నాం రా పైకి.
This iPhone.
Yes.
Not bad.
Two thousand years later.
Okay, everyone, I'm gonna need your tour. This is not just uh, come, drop people off, don't tell them anything, and leave them here.
Welcome to Seven Sisters. మా డ్రైవర్ మాకు ఒక టైమింగ్ చెప్పేసి పార్కింగ్ స్పేస్లో ఉంటానని చెప్పి వెళ్ళిపోయాడు, మీరు తిరిగేసి వచ్చేయండి అని చెప్పేసి. ఇక్కడ గాలి అయితే విపరీతంగా వస్తుంది, మైనస్ వన్ డిగ్రీస్ ఉంది వెదర్ అయితే. ఇది బీచ్ వ్యూ. అసలు ఈ Seven Sisters అంటే ఏంటి, అసలు దీనికి Seven Sisters అనే పేరు ఎందుకు వచ్చింది, అసలు ఈ కర్వ్స్ ఏంటి, ఇవన్నీ ఇవన్నిటి గురించి నేను కూడా తెలుసుకుని మీకు చెప్పడానికి ట్రై చేస్తాను ఈ వీడియోలోని. బీచ్ చూడగానే అందరిలో ఫోటోగ్రాఫర్ మోడ్ యాక్టివేట్ అయింది. కాకపోతే ఎండ్ ఆఫ్ the result అయితే blurry pictures and so many miss call from our parents. నేను బీటెక్లో నాలుగు సంవత్సరాలు చదివినా కూడా ఇంజనీరింగ్ డ్రాయింగ్ ఎగ్జామ్ అయితే పాస్ అవ్వలేకపోయాను. కానీ ఈ తాత మాత్రం నలభై నిమిషాల్లోనే ఈ పెయింటింగ్ మొత్తం కంప్లీట్ చేశాడంట. అట్లా ఉంటుంది మరి ఆర్టిస్టుల డెడికేషన్. ఇంకా ఎక్కువ క్వశ్చన్లు అడిగినా తిట్టేలా ఉన్నాడు, అలా చూస్తున్నాడు సీరియస్గా. సో కింద బీచ్ చూసేసాం. బీచ్ కాకుండా పైన లైట్ హౌస్, ఇంకా హార్సెస్, ఇంకా కొన్ని మంచి ప్లేసెస్ ఉన్నాయి పైన చూడాలి అని చెప్పేసి మా డ్రైవర్ చెప్పేసి వెళ్ళాడు వెళ్ళేటప్పుడు. అందుకని చెప్పేసి పైనకి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఆల్మోస్ట్ వన్ కేఎం వరకు ఉంటుంది, నియర్లీ వన్ మైల్ వరకైనా ఉంటుంది. సో పైకి వెళ్తూ ఉంటే ఆల్రెడీ చాలామంది జనాలు అయితే ఉన్నారు. మా ఫ్రెండ్స్ది ఫోటోషూట్ అయితే అస్సలు అవ్వట్లేదు, వచ్చినప్పటి నుంచి నాన్ స్టాప్గా ఫోటోలు దిగుతూనే ఉన్నారు. ఇక్కడే ఉన్నారు అదిగోండి. అసలు ఈ చలిలో మాకే ఇంత జాకెట్లు వేసుకొని ఇన్ని లేయర్స్ వేసుకొని వచ్చినా మాకే ఇంత ఇబ్బంది అవుతుంది. అసలు ఈ పక్షులు ఇవి ఇంత చలిలో ఎలా ఉంటాయేమో పాపం, దీన్ని చూస్తేనే జాలేస్తుంది నాకైతే. చాలాసేపటి వరకు అక్కడే నిల్చొని ఉంది, అలానే చూస్తూ చూస్తూ ఉండిపోయింది. నేను ఏదైనా జాకెట్ కానీ ఏదైనా ఇస్తుంది అనుకుందేమో కానీ మన దగ్గర ఏం లేవు, మనకే జాకెట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ ప్లేస్ గురించి ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉంటారేమో అనుకున్నా, కానీ ఎవరూ లేరని చెప్పి మావాడే explain చేస్తా అంటున్నాడు.
Seven sisters అంటే ఏంటి అసలు?
ఏడుగురు చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఎవరికి పడితే వాళ్ళకి, ఆ ఏడుగురు వ్యక్తులకి.
ఎవరికి?
అది కాదు పవను, పూర్వం ఏడుగురు అన్నదమ్ములు ఏడుగురు అక్క చెల్లెలు ఉండేవాళ్ళు. ఆ అన్న చెల్లెళ్ళ ఆ అన్నదమ్ముల కోసం ఈ అక్క చెల్లెలు పుట్టారు. ఎంత పెద్ద ప్రాసెస్. ఆ అన్న తమ్ముళ్ళు ఇదే ఇదే గుర్రాల మీద వచ్చేవాళ్ళు అంట. ఇది గుర్రం కాదు, గుర్రం లాంటిది. అలాది గాడిద కాదు, గాడిద లాంటిది.
Hello my friend, hello. చేతపడ ఇది
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏడుగురు అన్నదమ్ములని, ఆ అన్నదమ్ముల యొక్క ఎముకలు అవి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చేయొచ్చు, ఇటు వేయొచ్చు, ఇటు దూకి తెగింది అనుకో, లగెత్తాలి మనం. అయ్యా అది తెగింది అనుకో, దూకి తెగింది ఇప్పుడు వచ్చి
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
అది రావాలి.
అది అది బాగుందిరా.
తెల్ల గుర్రం, తెల్ల గుర్రం. తెంకెళ్ళిందంటే కొడక కోటేశ్వరరావు అవుతావు.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
నాకా పదకొండున్నర పన్నెండు అయింది.
ఏమైందిరా? స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడండి.
Basically, we are visiting to Seven Sisters. So he's our tour guide. So he's assisting us to go towards the climb.
Seven Sisters అంటే ఏంటి బ్రో?
పూర్వం ఏడుగురు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్ళు.
ఏడుగురు
ఆ ఏడుగురు అన్నదమ్ములకి ఆ ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారు. అది కుదరలేదు. ఇంకా అలా వాళ్ళు వాళ్ళ యొక్క ప్రేమ కోసం పోరాడి పోరాడి ఇదిగో ఇక్కడే ఈ సముద్రంలో దూకేశారు ఏడు అక్కడ అక్క చెల్లెళ్ళు.
నమ్మకండి,
అందుకనే దీనికి ఏడుగురు అక్క చెల్లెళ్ళు అంటే ఆంగ్లంలో Seven Sisters అనే పేరు వచ్చింది.
సాయిపల్లవి విలేజ్ నమ్మకండి.
నవ్వకండి.
తప్పే.
ఉంటది కదా అంటే
అక్కడ ఏదో టవర్ ఉంది, లైట్ హౌస్.
అక్కడికి వెళ్ళంగానే సెల్ టవర్ అని తెలిసింది.
నేను అందుకే అంటున్నా ముందే, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు
ఫారెస్ట్.
వరస్ట్.
చెప్పండి అని.
ఇలాంటిదే అవుతాను ముందే తెలుసు నాకు.
నేను అందుకే ముందు నుంచి అడుగుతున్నా, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు.
ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నావు అని.
ఏ ఎవరైనా నరికేస్తా.
మంచిగా మాట్లాడు తాత, మంచిగా ఉన్నాడు. తాత యొక్క మనవరాలు చాలా అందంగా ఉంది.
మూత ముచ్చుకున్నాడు మూర్ఖుడు.
అది
వాడు మూర్ఖుడు అయి ఉండొచ్చురా.
అరే తాతని ఎలా తెలుసు నీకు?
అది లైట్ హౌస్ అల్లడు వెళ్తే ఉంది కదా అసలు.
Step daughter, step daughter, daughter.
First light ఇక్కడే వెలుగుద్దా?
గ్లాడియేటర్ సినిమాలో ఉండిద్ది, my name is Maximus Decimus Meridius, father to your murdered son, husband to your murdered wife, slave you slave అంటాడు.
జేబుల్లో పెట్టుకుంటే కొంచెం
ఎవడురా నువ్వు?
చలి పోయిద్ది చేతులకి, లేకపోతే బ్లడ్ సర్క్యులేట్ అవ్వదు.
My name is Maximus Decimus Meridius. ఆడు తొడంతున్నావురా, నువ్వు నా తొడంతున్నావురా.
అమ్మా,
చేరుంటే చచ్చిపోతాను.
అంత కింద నుంచి ఎక్కుతూ ఎక్కుతూ పైకి వస్తే ఇక్కడ ఉంది ఇదే. ఇది లైట్ హౌస్ అంట దీనికి. దేనికి? బీచ్కి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పైకి వచ్చి చూసాక ఆ చిన్న లైట్ హౌస్ తప్ప ఇంకేం లేదని చెప్పి మాకు అర్థమైంది. ముఖాలు మేమే చూసుకున్నాం అనుకున్నాం. ఒకసారి మా వాడు చూడండి.
ఏమనుకోకండి బాయ్, మన బాయ్ అప్లోడ్ గుస్ అవుతుంటాడు, మంచోడు. కూరగట్ట ఫ్యామిలీ వీడియో కొంచెం దూరం దించేసాం. అటు చూడు చూడు ముచ్చటగా ఉన్నారు ఆ జంట. అక్కడ చూడు, ఎదురుగా చూడు మైక్.
వావ్.
అదే మన ఇండియాలో అయితే రాళ్ళు ఇచ్చి కొట్టేటోళ్ళు, ఇక్కడ అయితే ప్రైవసీ అంటారు అంతే. అదే ఇండియాలో చేస్తే వరస్ట్ థింగ్ గా ఉండేది. But it's good thing, they have their own private space and they are enjoying their life. Okay, see how they are ఎలా బాగా ఆస్వాదిస్తున్నారు నేచర్.
ఏ వాళ్ళిద్దరు అబ్బాయిలే.
అబ్బాయిలు అయితే ఇక్కడ
కల్చర్ కూడా ఉంది కదా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అలా కిందికి వచ్చేసి ఇంకా నెక్స్ట్ వేరే ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాం. సో కిందికి వచ్చిన తర్వాత మా వెహికల్ దగ్గరికి వెళ్ళి లోపల చూస్తే లోపల మా వాళ్ళు ఇంకా కొంతమంది రావాల్సిన వాళ్ళు అయితే రాలేదు, ఒక్కడే ఉన్నాడు. సో సరే అని చెప్పేసి పక్కనే గిఫ్ట్ షాప్ ఉంటే గిఫ్ట్ షాప్కైనా వెళ్దామని చెప్పేసి వెళ్తున్నా. ఈ గిఫ్ట్ షాప్ అయితే మనకి వచ్చిన ఎంట్రన్స్లోనే ఉంటుంది. మనం వెహికల్ దిగ్గానే ఫస్ట్ మనకి గిఫ్ట్ షాపే కనిపిస్తుంది. కానీ మేము ఫస్ట్ బీచ్ చూడాలని చెప్పేసి బీచ్ సైడ్ వెళ్ళిపోయాం. లోపలికి వచ్చి చూసిన తర్వాత ఇక్కడ అన్ని different different items like beach wear కానీ, లేదంటే హ్యాట్స్, బ్యాగ్స్ అండ్ ఇంకా అన్ని ఐటమ్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. కాకపోతే ప్రైజెస్ మాత్రం టూ మచ్ ఉన్నాయి. ఇక్కడ కనిపించే ఐటమ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఈ స్టోర్లో అయితే. కానీ ప్రతి ఐటమ్ గురించి అయితే నేను చెప్పలేను, కానీ వీడియో స్పీడ్ మోషన్లో పెట్టేస్తాను, మీరే ఒకసారి చూసేయండి. గిఫ్ట్ షాప్కి అటాచ్డ్గా ఒక కేఫ్ అండ్ రెస్టారెంట్ టైప్ ఉంది. దీంట్లో మనం డైనింగ్ చేసుకోవడానికి కానీ, లేదంటే మనం ఏదైనా ఫుడ్ తెచ్చుకున్న తినడానికి కానీ, అన్ని బుక్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి హిస్టరీ హాబీస్ అని చెప్పి ఇది లైబ్రరీ అయితే కాదు, నార్మల్గా పెట్టారు. Like most of the sale books అంట ఇవి యూకేలో. దీని పక్కనే దీనికి సెవెన్ సిస్టర్కి సంబంధించిన హిస్టరీ అయితే ఉంది. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను హిస్టరీ నేను కనుక్కొని మీకు కూడా చెప్తానని చెప్పేసి. నాకైతే ఇక్కడ చూస్తుంటే అయితే చాలా హిస్టరీ ఉంది. ఇదంతా నేను చదువుకుంటూ ఉండేలోపు నా వెహికల్ కూడా ఆల్రెడీ వెళ్ళిపోద్దని చెప్పి అయితే అనిపించింది. కానీ అందుకని చెప్పేసి ఇక్కడ వేరే ఒక లేడీ ఉంటే వాళ్ళకి అయితే అడిగాను అనమాట, దీని గురించి చెప్పమని చెప్పేసి.
Many years ago, and because there were a lot of shipwrecks along this coast, the mariners tried to find a focal point to sail towards where they knew where their home was.
ఈమె ఏదో పాఠం అప్పచెప్పినట్టు అప్పచెప్తుంది, నాకే సరిగ్గా అర్థం కావట్లేదు. అందుకే కొంచెం ఆగి మళ్ళీ చెప్పమని చెప్పేసి మళ్ళీ అడిగాను.
About the Seven Sisters again.
Yeah.
<laughs> Right, okay. They were named back in the sixteenth century by mariners who used them as a guide to the way they got home because there were shipwrecks along the coast.
Oh.
They knew where the Seven Sisters were, and then there was a lighthouse built later on for that reason, to keep them, the ships safe. And the reason they're called the Seven Sisters is because there's seven tops, or there were back in the sixteenth century, and they thought they looked like nuns' habits or the, the headwear that the nuns used to wear, which were like
నేను అనుకున్నట్టే ఇవన్నీ నేను మీకు రికార్డ్ చేసుకుంటూ ఉండేలోపు అందరు వచ్చేసి నా వెహికల్ కూడా స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్ళిపోయిందంట. మా ఫ్రెండ్ ఒకడు వచ్చి చెప్పాడు. ఈమె చెప్పింది మీకు అర్థమవుతే మీరు కామెంట్ చేయండి. అండ్ అలానే నేను మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు మీకు ఒక సర్ప్రైజ్ ఉందన్నాను కదా, ఇందాక గిఫ్ట్ షాప్లో ఈ అమ్మాయి అయితే పరిచయం అయింది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేసి షేర్ చేస్తే ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తా. Thank you, bye.
అయిపోయి. Bye friends.